రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు విద్యాశాఖలో విలీనం చేసి తమకు న్యాయం చేయాలని బొమ్మూరులోని జిల్లా కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఏపీ సమగ్ర శిక్ష contract and outsourcing employees federation జిల్లా జేఏసీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో 25 వేల మంది భవిష్యత్తు అధికారంలో ఉందని ఆవేదన చేశారు. గతంలో విధులు బహిష్కరించి సమ్మె చేసిన సమయంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న అప్పటి ప్రతిపక్ష నాయకులు తమకు మద్దతు పలికారని, అధికారంలోకి వచ్చిన వెంటనే న్యాయం చేస్తామని చెప్పినా ఇంతవరకు స్పందన లేదన్నారు. జీవో 2ను సవరించడంతో పాటు విద్యాశాఖలో విలీనం చేసి వేతనాలు పెంచాలని, రిటైర్డ్ వయస్సు 62 సంవత్సరాలకు పెంచాలని, గతంలో జరిగిన సమ్మె ఒప్పందాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. జేఏసీ నాయకులు D Vamsikrishnamraju, M Raghunath, R Venkatrao, Venkatesh, A Venkatrao, K Veerapandu, Jacob Raju, Mohini, Maheshwari, CH Venkat, Miraparaju, Leelavathi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎస్ఎస్ఏ సిబ్బంది ఎవరైతే సమగ్ర శిక్షలో పనిచేస్తున్నారో అన్ని విభాగాల వారు కూడా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అన్ని విభాగాల వారు కూడా ఈరోజు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మేము గత 14 సంవత్సరాల నుంచి కూడా ఎస్ఎస్ఏలో పనిచేస్తూ వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాము. మాకు ఎటువంటి పనికి తగ్గ జీతాలు లేక తర్వాత ఎక్కువ పని భారంతో కూడా మేము పనిచేస్తూ ఉన్నాము. అలాగే ఎస్ఎస్ఏలో పాఠశాలలో చేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ కానీ, అలాగే సిఆర్ఎంటీలు, ఎంఐఎస్లు, అకౌంటెంట్లు, తర్వాత మన ఎంఆర్సి సిబ్బంది అందరూ కూడా తక్కువ వేతనాలతో ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాము. గత డిసెంబరు నెల 2023న మేము పెద్ద ఎత్తులో ధర్నా చేయడం జరిగింది, సమ్మె చేయడం జరిగింది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మాకు చాలా హామీలు, హెచ్ఆర్ పాలసీ ఇస్తామని, ఎంటీఎస్ ఇస్తామని, రెగ్యులర్ చేయడానికి మీకు కమిటీలు వేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాకు కాలయాపన చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఖచ్చితంగా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల వారికి కూడా న్యాయం చేస్తామని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, విద్యాశాఖ మంత్రి గారు కూడా మాకు హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న ప్రతి విభాగాల వారికి కూడా హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. మన విద్యా వ్యవస్థలో అందరిని విలీనం చేసి మా జీవితాలకు ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలని ఈ సందర్భంగా ఈస్ట్ గోదావరి జేఏసీ తరపున, ఎస్ఎస్సీ జేఏసీ తరపున ప్రధానంగా డిమాండ్ చేస్తున్నామండి.
నా పేరు వెంకటేష్ అండి. నేను ప్రభుత్వ పాఠశాలలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. సమగ్ర శిక్ష రాష్ట్రంలో అమలవుతున్న సమగ్ర శిక్ష విభాగంలో అనేక విభాగాలు ఉన్నాయి. అందులో పార్ట్ టైం విభాగం అనే పార్ట్ టైం టీచర్లు అనేది ఒక విభాగం. మేము గత 12 సంవత్సరాలుగా పాఠశాలలో పనిచేస్తున్నప్పటికీ అతి తక్కువ జీతాలతో పనిచేస్తున్నాం. ప్రభుత్వాన్ని మేము గత 2023 సంవత్సరంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మమ్మల్ని పార్ట్ టైం అనే పదం తొలగించి వొకేషనల్ టీచర్గా గుర్తించి మాకు జీతాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని మేము అడిగినప్పుడు ప్రభుత్వం మా సమ్మెను విరమింపజేసి కొన్ని ఒప్పందాలు చేసింది. కానీ ఆ ప్రభుత్వం ఆ ఒప్పందాలను గాలికి వదిలేసింది. ఇప్పుడు ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చి మీకు మేము ప్రభుత్వంలో రాగానే మీ ప్రతి హామీని మేము నెరవేరుస్తామని మాకు మాట ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం గతంలో 2016 సంవత్సరంలో ఈ ప్రభుత్వం ఉండడం మాకు జీతాలు పెరిగాయి. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం మాకు మేలు చేస్తుందని మేము ఆశపడుతున్నాము. వీళ్ళు ఇచ్చిన హామీలు మాకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మా పక్షంగా నెరవేర్చి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుతున్నామండి.
నమస్తే అండి అందరికీ. మేము ఈరోజు ఇక్కడ మా సమస్యలను పరిష్కరించుకోవడం కోసం మేము సమ్మెకాలంలో చేసిన ప్రభుత్వం ఏదైతే మాకు ఒప్పందాలు చేసిందో, ఇస్తామని హామీ ఇచ్చిందో వాటిని నెరవేర్చుకోవడం కోసం ప్రభుత్వం చేయలేదు కాబట్టి మళ్ళీ మేము ఇక్కడ టెంట్ వేసాము. ఇందులో అత్యధికంగా లేడీస్మే ఉన్నామండి. ఆడవారం మాత్రమే ఉన్నాం కనుక మా సమస్యలను ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టిలో పెట్టుకుని తీరుస్తుందని మేము కోరుకుంటున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చింది. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి. హెచ్ఆర్ పాలసీ కల్పించాలి. మాకు ఎటువంటి అయితే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తారని ప్రభుత్వానికి మేము ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాము. అలాగే ఆడవారికి ఎటువంటి సదుపాయాలు అయితే కావాలో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. పార్ట్ టైం అని అంటున్నారు కానీ అందరూ కూడా చాలా చోట్ల మా విద్యాశాఖలో ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా ఆడవారు ఎవరైతే ఉన్నారో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటున్నామండి. మిగిలిన టైం కూడా ఆఫ్టర్ వర్కింగ్ టైం కూడా ఏదైనా ఆఫీస్ వర్క్ ఉంటే అక్కడ కూడా ఆడవారిని పంపించడం జరుగుతుంది. సమ్మర్లో మేము ఏదైతే వేసవికాలంలో ప్రభుత్వం మనకి విద్యార్థులకి జేవీకే కిట్లు అనేది అందిస్తుందో వాటిలో అత్యధికంగా ఉన్నది ఎస్ఎస్ఏ ఉద్యోగులమే. ఎంఐఎస్తో విలీనం అయ్యి ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఆడవారు లేదు, చంటిబిడ్డ తల్లి లేదు, ఎవరు లేదండి. ఉదయం 9 కాడి నుంచి ఆ స్కూల్కి ఇచ్చిన వర్క్ ఏదైతే ఉందో 5వ నుండి 6వ నుండి అక్కడే ఉంటున్నాం మేము. అక్కడ పార్ట్ టైం అనే పదం ఎక్కడ మాకు అయితే ఉపయోగపడట్లేదు. మేము మధ్యాహ్నం వరకే చేస్తాము అంటే అది చెల్లట్లేదండి. అక్కడ మీరు చేయవలసింది ఏదైతే ఉందో అది చెయ్యాలని ఈ సభాముఖంగా మేము చెప్పవలసింది ఏంటంటే ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి. మాకు కొన్ని అదనమైన భారాలు మోపుతుంది కాబట్టి వాటి నుంచి మాకు విముక్తి కల్పించి మాకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని ప్రభుత్వానికి మేము హెచ్ఆర్ పాలసీలు ఇవి అమలు చేస్తుందని మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాము. ఓకేనండి, thank you.